కోసం, ఆయన ఆత్మ కోసం ప్రార్థన చేద్దాం. దేవా నీకు స్తోత్రాలు ప్రభా, దేవా నీకు వందనాలు నాయనా. నాయనా పాస్టర్ ప్రవీణ్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం నాయనా. నిజంగా తండ్రి ఎంతో వేదనతో ఉంటున్నటువంటి మనసులు అందరూ ప్రభా చాలా వేదన పడుతూ ఉంటున్నాం, అందరం వేదనతో ఉంటున్నాం. ఎందుకంటే ప్రభా నీ వాక్కును విరివిరిగా వెదజల్లుతూ అనేక మందిని ప్రభా లేవనెత్తుతున్నటువంటి దైవజనుని సాతాను ప్రభా ఈ క్రైస్తవత్వాన్ని విస్తరింప చేస్తున్నటువంటి అనేక మంది ప్రజల పట్ల కక్షపూరితమైనటువంటి భావంతో జరిగినటువంటి పరిస్థితిని బట్టి ప్రభు మేము వేదన పడుతున్నాం నాయనా. నాయనా ఆయన ఆత్మకు శాంతిని దయచేయండి తండ్రి. దేవా ఆయన కుటుంబాన్ని ప్రభ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయన మనస్సు ప్రభ, ఆయన కుటుంబం తండ్రి ఎంతో తల్లడిల్లిపోతా ఉంది తండ్రి. ఆయన బిడ్డలు ప్రభ ఎంతో వేదన పడుతుంటున్నారు ప్రభ. మేమే ఇంతగా బాధపడుతున్నాము తండ్రి అంటే మరి సొంత కుటుంబం నాయన ఊహించినటువంటి సంఘటనను బట్టి ప్రభ వేదన పడతా ఉన్నారు తండ్రి. ఆ కుటుంబానికి నెమ్మది దయచేయండి నాయన, ఆ కుటుంబానికి ఓదార్పు దయచేయండి, ఆ కుటుంబానికి సమాధానం దయచేయండి ప్రభా. నేనున్నానని చెప్పండి ప్రభా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఆయన ఆత్మకు శాంతిని దయచేయండి ప్రభా. నా తండ్రి ఆయనను చూసినటువంటి అనేక మంది ప్రజలు తండ్రి ఈ రోజున మేము కూడా ఇటువంటి సేవ చేయాలనేటువంటి ఒక తండ్రి ఒక మంచి పాఠాన్ని నేర్పించి వెళ్ళిపోయారు ప్రభా. తండ్రి ఆయన వల్ల ప్రభు ఎంతో మంది ఇవాళ మేల్కొల్పబడ్డారు ప్రభా. నీకు స్తోత్రాలు. ఆయన బ్రతికుండగా ఎంతో మందిని ప్రభా ఇన్స్పైర్ చేశారు తండ్రి, ఎంతో మందిని లేవనెత్తారు ప్రభా. ఆయన మరణం సైతం అనేక మందికి ప్రభా ఒక నా తండ్రి పురికొల్పును కల్పిస్తున్నందుకు ప్రభా మేము కూడా ఇలా ఎందుకు చేయకూడదు దేవుని సేవ అని చెప్పి ఎంతో మందికి ఆలోచన కలిగిస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే నిజంగా ప్రభా సంతోషిస్తున్నప్పటికీ మా హృదయాలు ఎంతో ప్రజలు ప్రభా ఇవాళ ఆయన యొక్క తండ్రి మరి హాస్పిటల్ దగ్గర ప్రభా మరి పోలీసుల మధ్యలో ఎంతో వేదనని ప్రభా సంఘాల పెద్దలు మరి అనేక మంది సంఘస్థులు ప్రభా సేవకులు అక్కడ చేరి వారి యొక్క వేదనని బాధను తెలియచేస్తూ ప్రభా కుటుంబాలు కుటుంబాలు తండ్రి మరి లైవ్ లో చూసుకుంటూ మరి న్యూస్ లో చూసుకుంటూ బాధపడుతూ తండ్రి మా తండ్రి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన మీ సన్నిధికి చేరి ఉన్నారని నమ్ముచున్నాము తండ్రి. ఆయనకి తండ్రి మీరు ప్రభ మీ ప్రియ బిడ్డగా ఆయన మీరు అంగీకరించి ఈ స్త్రీల కూటంలో ఈ కూటంలో ప్రభు ప్రత్యేకంగా వారి కోసం ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మరొక్కసారి నా తండ్రి ఆయనను దీవించండి, ఆయన కుటుంబాన్ని దీవించండి, ఆయన ఆత్మకు శాంతిని దయచేయండి, ఆయన సేవ ఇంకా కొనసాగించబడినట్లు చేయండి. ఆయన సంఘమే గాని ఆయన స్థాపించినటువంటి సేవే గాని తండ్రి ప్రభ మరి ఇంకా ముందు ముందుకు వెళ్ళునట్లుగా నా తండ్రి మీరుండి నడిపించండి ప్రభా. నీకు స్తోత్రం. ఆయన వెనకాల ఉన్న అనేక మంది శిష్యులు ప్రభా ఆయనకు మాదిరిగా నడుచున్నట్లుగా ప్రభు దయచేయమని నా తండ్రి, ఈ సమయంలో వారి కోసం ప్రార్థించటం మీరు ఇచ్చిన మా అందరికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ మరొక్కసారి ఆయన కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించు. ఆయన ఆత్మకు శాంతి సమాధానం దయచేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.